ఈరోజు కోరుట్ల పట్టణంలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహరావు గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జువ్వాడి కృష్ణారావు గారి ఆధ్వర్యంలో మరియు మన కోరుట్ల కౌన్సిలర్ గారి ఆధ్వర్యంలో కోరుట్ల పట్టణంలో నంది చౌరస్తా నుంచి స్టాప్ టు షాప్ ప్రచారం చేయడం జరిగింది. జీవన్ రెడ్డి సాబ్ని గెలిపించాలని, భారీ మెజార్టీతో గెలిపించాలని కోరడం జరిగింది. ప్రజల నుంచి సుత చాలా మంచి స్పందన రావడం జరిగింది. మరియు ఇంటి ఇంటికి ఐదు గ్యారంటీలకు పోతే చాలా మంచి స్పందన వస్తుంది. మహిళల గ్యారంటీల నుంచి చాలా సంతోషంగా ఉన్నారు. జీవన్ రెడ్డి గారు మచ్చలేని నాయకులు. ఏ రాత్రికైనా అర్ధరాత్రికైనా ఫోన్ చేసినా అని స్పందిస్తారు. చిన్న పెద్ద లేకుండా, కులం మతం లేకుండా అందరికీ సాయం చేసే వ్యక్తి. బి బ్యాండ్ పేపర్కు మనిషి నమ్మకుండా పనిచేసే మనిషికి మచ్చలేని నాయకుని ఎన్నుకోవాలని కోరుట్ల పట్టణంలో మనం అందరం కోరు కోరినాం. ప్రజల నుంచి సుత చాలా స్పందన వచ్చింది. ప్రజలు సుత భారీ మెజార్టీతో ఓట్లు వేసి గెలిపిస్తారని కోరడం జరిగింది.